గులకరాయి ఒక ఐదారు రోజుల్లో కంకర రాయిగా మారిన విధానం ఎట్టిదనినా అనే దాని మీద మనం చర్చిద్దాం. మనం చూసాం విజయవాడ అజిత్ సింగ్ నగర్లో జరిగిన ఆ డ్రామా. ఒకసారి మనం రీక్యాప్ చేసుకుంటే, ఏదో సడన్గా ఒక రాయి వచ్చి ఆయనకి తాకిన తర్వాత ఎమ్మెల్యే తాకి కంట్లో తాకి, అంటే సీఎం గారికి కంట్లో తాకొచ్చు, కానీ మరీ కన్ను డ్రామా వేసి మరీ ఖైదీ కన్నలాగా కన్ను మూసేసి ఆయన తిరిగితే మరీ దరిద్రంగా ఉంటుందని కాబోలు ఆయన కొంచెం అలా పట్టి వేసుకుని కొంచెం నీట్గా ఉండేలాగా ఆ స్టోన్ ప్లాన్ చేసింది. సరే, ఎల్లంపల్లి ఆయన కట్టు కట్టుకున్నాడు. ముందుగా గులకరాయి అన్నారు, హత్యా ప్రయత్నం అన్నారు. నార్మల్గా ఏదైతే వెపన్ యూజ్ చేస్తారో త్రీ not seven case పెట్టినప్పుడు ఆ వెపన్ను దొరకాలి. అంటే ఇక్కడ వెపన్ ఏంటంటే ఓ రాయి, గులకరాయి అప్పట్లో. ఇప్పుడు తెలియంది ఏంటంటే అసలు ఆ ప్రాంతంలో ఎక్కడ గులకరాలు లేవట. మరి గులకరాలు లేకుండా మరి గులకరాయి కేసు నిలబడదేమో అని చెప్పి ఆలోచించి దాన్ని కంకర్రాయిగా మార్చారు. కంకర్రాయి అంటే ఎక్కడో కన్స్ట్రక్షన్ ఉంటుంది, ఆ కన్స్ట్రక్షన్ దగ్గర ఆ కంకర్రాళ్ళు ఉంటాయి. ఒక చిన్న కంకర్రాయి, మన సైడ్ ఏంటి బెడ్డ ముక్క అంటాం కదా, చిన్న బెడ్డ ముక్క దొరికింది. అంటే అరేంజ్ చేశారు. ఇది చాలా హడావుడి చేయాలనుకున్నారు, ఎక్కడ బూమరాంగ్ అయింది, మరి ఏదో ఒకటి చేయాలి అని చెప్పి పాపం సతీష్ అని ఒక కుర్రోడు, అడిగి పదహారేళ్ళు అండి పాపం, ఆ సతీష్ అన్నోడిని ఒకరిని ఇరికించాలని చెప్పి పెట్టుకున్నారు. తర్వాత దుర్గారావు అని ఇంకో వ్యక్తిని, ఆయన పెద్దోడే అనుకుంటా, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడు. ఎందుకంటే వైసీపీ సానుభూతి పరులను పెడితే కోడికత్తి కేసులాగా మరీ ఇప్పుడే అలరైపోతుంది, ఎలక్షన్ ముందు అలరవటం మంచిది కాదు కాబట్టి రెండు క్యారెక్టర్లు ఎన్నుకున్నారు. సతీష్ అనే ఒక బాలుడు, దుర్గారావు అనే ఒక వ్యక్తి. ఇది కూడా ఎలాగా వాళ్ళ పేపర్లో చూసా, సతీష్ అనే వ్యక్తి తండ్రి వాళ్ళ తనయుడు రాయేశాడని చెప్పి తెలుసుకొని ఆయన పోలీస్ స్టేషన్కి వెళ్ళా, విఆర్ఓ దగ్గరికి వెళ్ళాడు. విఆర్ఓ విఆర్ఓ మా సతీష్ తప్పు చేశాడమ్మా, రాయించుకుని ముఖ్యమంత్రి మీద వేసింది ఈడేనమ్మా అని చెప్పి వెళ్ళి చెప్పేశాడంట. చెప్తే అలాగా నువ్వు చేసావా, అయితే ఆగు అని చెప్పి ఆయన పోలీస్ స్టేషన్కి ఫోన్ చేశాడంట. పోలీసు వచ్చాడు. వచ్చి ఏంటమ్మా నువ్వే రాయేసావా అంటే అవును సార్ నేనే రాయేశానని చెప్పి ధైర్యంగా ముందుకు వచ్చి నేనే రాయేశానని చెప్పాడంట. అందుకని ఆ సతీష్ని పట్టుకుపోయారు. ఏం చేస్తున్నారో తెలీదు. తర్వాత అలా స్టెప్ బై స్టెప్ వెళ్ళాలి కదా. దుర్గారావు నిన్న అసలు రాయించుకుని ఎవడగొట్టమన్నాడు రా అన్నారంట. అడిగితే నా దుర్గారావు చెప్పాడండి అన్నారంట. దుర్గారావు దుర్గారావు అని చెప్పి ఓ దుర్గారావుని పట్టుకుని నువ్వు ఆ అసెంబ్లీ బొండా ఉమా పోటీ చేస్తున్న నియోజకవర్గంలోకి వస్తుంది కాబట్టి అది అక్కడే పోటీ చేస్తున్న వెల్లంపల్లి శ్రీనివాస్ గారి కన్నును కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గాయపరిచిన తర్వాత అటుగా వెళ్ళి ఆయన కూడా గాయపరిచింది కాబట్టి ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ని ఇంకో ఎమ్మెల్యే క్యాండిడేట్ గాయపరుస్తాడు, ఇంకొకరికి వేరే వాడికి సంబంధం ఏముంటుందని ఒక పర్హాప్స్ ఆ లాజిక్తో అనుకుంటా, ఆ లాజిక్తో ఆ దుర్గారావుతో చెప్పించినట్టుగా ఉన్నారు. ఉమ్మగారే నన్ను ప్రోత్సహించారని చెప్పి బలవంతంగా ఓ రాంగ్ స్టేట్మెంట్ తీసుకొని ఇప్పుడు ఎలాగైనా అక్కడ పోటీ చేస్తున్న ఉమాగారి మీద హత్యా ప్రయత్నం కేసు, చిన్న కంకర్రాయితో హత్యా ప్రయత్నం. ఇక కంకర్రాయితో హత్యలు చేయగలిగితే గొడ్డలు ఎందుకు, కత్తులు ఎందుకు, ఇవన్నీ వేస్ట్. సింపుల్గా ఒక కంకర్రాయితో హత్య చేయగలిగితే ఇవేమి అవసరం కూడా లేదు. మరి భవిష్యత్తులో ఇంక అందరూ కూడా కంకర్రాలే వాడతారేమో నాకు తెలియదు. కానీ ఈ కేసుని చాలా ఎలా వాడుకోవాలని చెప్పి చాలా ప్రయత్నం ఇంకా చేస్తూనే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అసలు ఇందులో అంతుపట్టని రహస్యం ఏంటంటే హాస్పిటల్ రిపోర్ట్ ఇప్పుడు దాకా రాలా, వాళ్ళు ఏం చేశారు అనేది రాలా. వాళ్ళు ఒక పదహారు మంది, పదహారు వేల మంది గోపికల్లాగా పదహారు మంది ఫోటోలో నర్సులు, ఇంకా చాలామంది డాక్టర్లు, కిడ్నీ స్పెషలిస్టులు, హార్ట్ స్పెషలిస్టులు, లివర్ స్పెషలిస్టులు, మొత్తం అందరూ అందరూ కూడా వారి వారి శాఖలకు సంబంధం లేకపోయినా కదా ఏమాత్రం చలించకుండా రెండు గంటల సరదాగా ఆడుతూ పాడుతూ తన టూర్ని కంప్లీట్ చేసుకుని అప్పుడు హాస్పిటల్లోకి వెళ్ళి డామన్ మంచమే పడిపోయి సో విన్యాసం చేశారు. సరే, బాగానే ఉంది. నార్మల్గా మీకు ఏదన్నా దెబ్బ తగిలినప్పుడు మొదటిసారి పెద్ద పట్టీ ఉంటుంది, గ్రాడ్యువల్గా గాయం మానే కొద్దీ పట్టీ సైజు తగ్గుతుంది, అవునా? జనరల్గా చివరికి అప్పుడు చిన్న పట్టీ తీసేస్తారు. ఇక్కడ ఆ రోజు ఎలా చేతులు హాస్పిటల్ నుంచి బయటకు వచ్చినప్పుడు పట్టీ సైజు చూడండి, ఆ తర్వాత భీమవరం వచ్చినప్పుడు పట్టీ సైజు చూడండి, కాకినాడ కేసు వెళ్ళినప్పుడు పట్టీ సైజు కొంచెం పొడుగు పెరిగింది.